రాష్ట్రంలో ఇవాళ ప్రశ్నిస్తే కేసులు, అడిగితే దాడులు, ఇగో ఇవి జరుగుతున్నాయి. మొత్తానికి ప్రశ్నిస్తున్నందుకే కేటీఆర్ పైన కేసు. ఎన్ని కేసులు పెట్టినా భయపడం, ప్రజల పక్షాన ప్రశ్నిస్తూనే ఉంటాం. అయితే ఇవాళ రాష్ట్రంలో ప్రశ్నిస్తే కేసులు పెడుతున్నారు, అడిగితే దాడులు చేస్తున్నారు. ఇగో ఇట్లాంటి వైనం ఇవాళ రాష్ట్రంలో నెలకొంది. మొత్తానికి కాంగ్రెస్ ప్రభుత్వంలో ముఖ్యంగా ప్రశ్నిస్తున్నందుకే కేటీఆర్ పైన కేసు ఎందుకు పెట్టినారంటే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చమని అడిగినందుకు ఇవాళ ఫార్ములా ఈ రేసు కేసుకు సంబంధించి వ్యవహారాన్ని ముందుకు తీసుకొచ్చారు. మొత్తానికి కేసు నడిపిస్తున్నటువంటి కథ. ఇక ప్రశ్నిస్తున్నందుకే కేటీఆర్ పైన కేసు. ఇక ఎన్ని కేసులు పెట్టినా భయపడం, ప్రజల పక్షాన ప్రశ్నిస్తూనే ఉంటాం, మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి మాట్లాడినటువంటి మాటలు. ఇకపోతే ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయాలని ప్రశ్నిస్తున్నందుకే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పైన తప్పుడు కేసు పెట్టారని మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి ఆరోపించారు. ఇక మహేశ్వరం మండలంలోని పడిమటి తండా నూతన గ్రామ పంచాయతీ భవనాన్ని ఆమె గురువారం ప్రారంభించారు. ఇక ఈ సందర్భంగా మాట్లాడుతూ ఫార్ములా ఈ రేసుపై అసెంబ్లీలో చర్చించాలని కూడా డిమాండ్ చేసిన సీఎం రేవంత్ రెడ్డి ఇక సమయం ఇవ్వలేదని తెలిపారు. మరి అసెంబ్లీలో చర్చించవచ్చు కదా ఫార్ములా ఈ రేసుకు సంబంధించి, మరి ఎందుకు చర్చించలే, దానికి సమయం ఎందుకు ఇవ్వలే? ఇక బీఆర్ఎస్ నేతలపైన ఎన్ని కేసులు పెట్టినా భయపడే ప్రసక్తే లేదని కూడా స్పష్టం చేశారు. ఇక ప్రజల పక్షాన పోరాటం చేస్తామనేటువంటి మాట పోరాటం చేస్తూనే ఉంటామని చెప్పినటువంటి అంశం. ఇక ముఖ్యమంత్రి రేవంత్ నోరెత్తితే అబద్ధాలు మాట్లాడుతున్నారని మండిపడ్డారు. ఇక సర్పంచ్ల బిల్లులు మంజూరు చేయకుండా స్థానిక సంస్థల ఎన్నికల కోసం కొత్త రేషన్ కార్డులను తెరపైకి తీసుకొచ్చారని విమర్శించారు. సర్పంచ్లకు బిల్లులు ఇచ్చేటువంటి సొయ్యి లేదు, దాన్ని పక్కన పెట్టి కొత్త రేషన్ కార్డులు ఇస్తాం, బీసీ భరోసా మన ఏది రైతు భరోసా ఇస్తాం, ఇగో ఇట్లా ఇప్పుడు అడగని వాటిని తీసుకొచ్చి ముంగట పెడుతుర్రు. ఎందుకంటే స్థానిక ఎన్నికలు వస్తున్నాయి కదా, మరి ఇవన్నీ ఇస్తేనే ఎన్నికల్లో ఓట్లు పడతాయి, లేకపోతే ఓట్లు పడాయి. మరి ఇక రేషన్ కార్డులను తెరపైకి తీసుకొచ్చారని విమర్శించారు. <clears throat> పాలనను గాలికి వదిలేసి ఇక కక్షపూరితంగా వ్యవహరిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి వ్యవహార శైలిని కూడా ప్రజలు గమనిస్తున్నారని ప్రజా కోర్టులో ఆయనకు శిక్ష తప్పదని కూడా హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు పాండు యాదవ్, ఇక వెంకటేశ్వర రెడ్డి, పోచారం సుధాకర్ రెడ్డి, ఇక మొత్తానికి వీళ్ళందరూ పాల్గొనడం జరిగింది. మొత్తానికి పాలన దుర్భరమైనటువంటి పరిస్థితుల్లో నడుస్తూ ఉంది. రాష్ట్రంలో నియంత పాలన నడుస్తుంది. అక్రమ అరెస్టులతో ప్రజాస్వామ్యం కూనీ అయిపోయింది. రేవంత్ పైన బీఆర్ఎస్ శ్రేణులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నటువంటి అంశం. ఇక్కడ చూడురిగో, కుమ్మెన పెంటలో మొత్తానికి దుప్పట్లు, బియ్యం పంచుతున్నటువంటి ఎమ్మెల్సీ గోరటి వెంకన్న, ఇక జర్నలిస్టు సంఘం నాయకులు. ఎందుకు ఇది పంచడం? ఇక బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ ఏసీబీ విచారణకు హాజరైన నేపథ్యంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా బీఆర్ఎస్ నాయకులను గురువారం పోలీసులు ముందస్తుగా అరెస్టు చేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతూ అక్రమ అరెస్టును నిర్బంధాలు ఇక బీఆర్ఎస్కు కొత్తేమి కాదని చెప్పారు. ఇక హుజురాబాద్లోని ఎస్సీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ బండ శ్రీనివాస్ మాట్లాడుతూ అభివృద్ధి సంక్షేమ పథకాలు, ఎన్నికల హామీలపై ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే సంఖ్యలు వేస్తున్నారని కూడా మండిపడ్డారు. రాష్ట్రంలో నియంత పాలన కొనసాగుతుందని కూడా ఆరోపించారు. ఇక అక్రమ అరెస్టులతో ప్రజాస్వామ్యాన్ని రేవంత్ సర్కారు కూని చేస్తుందని విమర్శించారు. ఇక అట్లాగే జమ్మికుంటలో మున్సిపల్ చైర్మన్ ఇక తక్కల్లపల్లి రాజేశ్వరరావు నాయకులను కూడా పోలీసులు హౌస్ అరెస్టు చేశారు. ఇకపోతే వీణవంకలో మాజీ సర్పంచ్ నీల కుమారస్వామి, గ్రామ శాఖ అధ్యక్షుడు తాళ్లపల్లి మహేష్, నియోజకవర్గ యువనేత, ఇక మొత్తానికి వీళ్ళందరూ పాల్గొనడం జరిగింది. ఇకపోతే చెంచులను తరమొద్దు, ఇట్లా నడుస్తుంది రాష్ట్రంలో రేవంత్ పాలన. ఈ రకంగా నడుస్తుంది.